అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మొక్కని తొందరగా ఎలా పెంచాలో తెలుసుకున్నాం. మొక్క తొందరగా పెంచాలంటే మామూలుగా అందరూ వచ్చి 999 అలానే పశువుల ఎరువు వేస్తారు. వాటితో పాటు ప్రధానంగా చేయాల్సిన ఒక పని ఉందండి. అదేంటంటే కొమ్మ కత్తిరింపు. అంటే సపోజ్ చూడండి, ఇలా ఏదైతే ఉందో ఇది మదర్ స్టెమ్, ఇది మదర్ స్టెమ్ము. దీని ద్వారా ఇక్కడ ఏదైతే ఇక్కడ కనుపులు ఉన్నాయో ప్రతి కనుపులో నుంచి ఇలా చిగుర్లు వస్తాయి. ఇలా వచ్చిన వాటిలో ఒకదాన్ని మాత్రమే మనం పెంచుకొని పైకి పెంచుకొని మిగతా వాటిని ఇలా కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే మనం పెంచుకున్నామో ఈ మొక్క అంటే ఈ స్టెమ్ము త్వరగా గ్రోత్ అవుతుంది. అలా కాకుండా ఇక్కడ ఏదైతే వస్తాయో అన్నీ పెంచుకున్నామంటే మొక్క త్వరగా ఎదగదు. మనం ఎన్ని మందులు వేసినా సరే అన్నీ ఒకేసారి ఎదుగుతాయి. అప్పుడు మనకు త్వరగా గ్రోత్ అనేది ఉండదు. ఏదైతే ఒక సంవత్సరంలో మనం ఫ్రూట్ని తీసుకోవాలనుకుంటున్నామో అది చాలా లేట్ అవుతుంది. అలానే మొక్క ఎదిగేసిన తర్వాత కూడా ప్రతి 20 రోజులకు ఒక్కసారి ఈ విధంగా వస్తూనే ఉంటాయి ఇవి. ఇది ఇంకా తప్పదు, మొక్క బ్రతికినంతకాలం వస్తూనే ఉంటాయి. వీటిని ప్రతి 20 రోజులకు ఒకసారి కట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే ఎదిగిన కొమ్మ త్వరగా డెవలప్ అవుతుంది. ముఖ్యంగా ఈ వీడియో ఏంటంటే కొత్తగా పెడుతున్న రైతులకు మాత్రమే ఉపయోగపడుతుందండి. ఇలా కింద వచ్చే స్టెమ్స్ని కట్ చేసేసేయాలి. కొత్తగా ఎవరైతే డ్రాగన్ ఫ్రూట్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇలా కట్ చేసేసేయాలి. ఇలా మనం ఎవ్రీ 20 డేస్కి ఒక్కసారి కానీ చేసుకున్నామంటే మొక్క అన్నది గ్రోత్ బాగుంటుంది. ఎందుకంటే అవి కట్ చేయకపోతే ఏమవుతుందంటే మొక్కకి అందాల్సిన ఎనర్జీ మొత్తం ఇవి తీసుకునేస్తాయి. దాని ద్వారా మనం ఏదైతే పైకి పెంచామో ఆ మొక్క డెవలప్ అవుతుంది. అందరికీ తెలిసిందే, ప్రతి రైతుకి మొక్క సైడ్ బ్రాంచ్లు తట్టేసామంటే మొక్క అనేది స్ట్రైట్గా పొడవుగా ఎదుగుతుంది. పైన కొస నరికేసామంటే మొక్క లావు అవుతుంది. అది అందరికీ తెలిసిందేనండి. ఈ వీడియో మళ్ళీ చెప్తున్నాను, ఏదైతే కొత్తగా వేస్తున్నారో, వెయ్యాలనుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఆల్రెడీ వేసేసిన వాళ్ళకి ఎలాంటి ఉపయోగం ఉండదు ఈ వీడియో వల్ల. ఏ విధంగా చిన్నవి, ప్రతి చిన్నది ఎంత చిన్నవిగా మనం ఇక్కడ చూసారా, చాలా చిన్నదిగా ఉంది. ఇలాంటి చిన్నప్పుడే కనుక కట్ చేసుకోగలిగామంటే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది కూడా ఒక రకంగా ప్రధానమైన సమస్యనండి. ప్రతి 20 డేస్కి ఒకసారి కట్ చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఈ మొక్క చూసారా, ఇది డైరెక్ట్గా స్టెమ్ నాటాను. అంటే నేను మొత్తం స్టెమ్సే తీసుకొచ్చి నాటాను, మొక్కలు తేలేదు. ఇక్కడే స్టెమ్స్ నాటి ఇక్కడే మొక్కను డెవలప్ చేశాను. దాంట్లో భాగంగా ఇది ఇలా పెట్టినప్పుడు ఈ విధంగా ఒక 10 వరకు వస్తాయి. 1, 2, ఈ సైడ్ 1, 3, 4, 5. వీటిల్లో మనకు ఏది హెల్దీగా బాగుంటుందో దాన్ని ఉంచుకొని మిగతా వాటిని కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వల్ల ఒక్కటే ఉంచాలి. ఒక్కటే ఉంచి దీన్ని తీసుకెళ్ళాలి పైకి. అన్నీ పెంచుకున్నామంటే దాదాపు 2 ఇయర్స్ పడుతుందండి ఫ్రూటింగ్ రావడానికి. ఓకే, అందరికీ నమస్కారం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.